అతడు యూట్యూబర్. తెలంగాణ పల్లెవాసులకు ఆయన పాటలంటే మహా ఇష్టం. ఏ పాట రాసినా ఏ పాట పాడినా క్షణాల్లో లక్షల వ్యూస్. ఇంకేముంది, మనోడి ఫేమ్ మారిపోయింది. మరి వచ్చిన పేరును కాపాడుకున్నాడా? అబ్బే లేదు, తనలోని వంకర బుద్ధిని బయటపెట్టాడు. నిజం ఎన్నాళ్ళు దాగుతుంది, బయటపడింది, పాపం పండింది. జగిత్యాలలో చర్చనీయాంశంగా మారిన ఫోక్ సింగర్ మల్లిక్ తేజ భాగోతంపై స్పెషల్ స్టోరీ.
సినిమా పేరుకు మూడక్షరాలే, కానీ ఇందులో ఉన్న గబ్బు పంచాయతీలు బోలెడు. ఇందులో ఏ రంగం చూసినా ఏముంది గర్వకారణమన్నట్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో నుంచి రోజుకో బాగోతం బయటకొస్తుంది. మొన్నటికి మొన్న హీరోయిన్లపై వేధింపులు అని మాట వినిపిస్తే ఆ తర్వాత కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసు తీవ్ర దుమారం రేపుతుంది. ఇది కాక మీద నడుస్తుండగానే యూట్యూబర్ హర్షసాయి కేసు మరో సంచలనం సృష్టించింది. ఇప్పుడు తాజాగా ఫోక్ సింగర్ మల్లిక్ తేజ వ్యవహారం మరో బాగోతాన్ని బయటపెట్టింది. పేరు మల్లిక్ తేజ్, వృత్తి రైటర్ కమ్ సింగర్. ఏ పాట రాసినా ఏ పాట పాడినా క్షణాల్లో యూట్యూబ్లో సెన్సేషనల్ అవుతాయి. తెలంగాణ ప్రజలు చాలా ఇష్టంతో వింటారు ఇతని పాటలు. ఇంకేముంది, ఫేమ్ వచ్చింది. వచ్చిన పేరును కాపాడుకోవాల్సింది పోయి బుద్ధి దారి మళ్ళింది. చేజేతుల ఇమేజ్ డ్యామేజ్ చేసుకున్నాడు. పైకి కనిపించే మల్లిక్ తేజలో చీకటి కోణం ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది ఓ యువతి. తనని బ్లాక్మెయిల్ చేస్తూ పలుమార్లు లైంగిక దాడి చేసినట్లు ఫిర్యాదులో రాసుకొచ్చింది. అంతేకాదు, తరచూ ఫోన్ చేస్తూ వేధిస్తున్నాడని జగిత్యాల పోలీసులకు కంప్లైంట్ చేసింది. బాధితురాలి ఫిర్యాదుతో సింగర్, సాంస్కృతిక కళాకారుడు మల్లిక్ తేజపై పోలీసులు కేసు నమోదు చేశారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం చిన్నపూరు గ్రామానికి చెందిన సుద్దాల మల్లిక్ తేజ మంచి ఫోక్ సింగర్. ఇతనికి అదే జిల్లాకు చెందిన ఓ యువతితో పరిచయమైంది. సదరు యువతికి కూడా పాటలు పాడడం ఇష్టం. ఇలా ఇద్దరు సింగర్స్ కావడంతో మల్లిక్ తేజ ప్రోగ్రామ్స్కి బాధితురాలిని తీసుకెళ్లేవాడు. తన మేనకోడలిగా అందరికి పరిచయం చేసి ఇద్దరు కూడా మామకోడల్లాగే ఉండేవారు. అయితే సుద్దాల మల్లిక్ రెండు వేల పదకొండులో ఎస్వి మ్యూజిక్ మూవీస్తో ఓ యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేశారు. పూర్తిగా పల్లె వాతావరణంలో ఆ యువతితోనే యూట్యూబ్లో వీడియోలు రిలీజ్ చేశారు. అనంతరం యువతికి కూడా మంచి పేరు రావడంతో ఆమె పేరుతో కూడా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఇక రెండు యూట్యూబ్ ఛానల్తో పాటు ఇన్స్టాలో మంచి ఫాలోయింగ్ ఉండడంతో మంచి గ్రామీణ వాతావరణంలో పాటలు, రీల్స్ చేసి జనాల ఆదరాభిమానాలు సొంతం చేసుకున్నారు. ఇంతలో యువతి తోటి సింగర్ మల్లిక్ తేజపై వేధింపుల ఆరోపణలు చేసింది. చిన్నప్పటినుంచి మాయమాటలు చెప్పి అత్యాచారం చేశాడని, తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి పలుమార్లు లైంగిక దాడి చేశాడని పోలీసుల ఎదుట వాపోయింది. అయితే మల్లిక్ తేజకి ఇంతకు ముందే వివాహం కాగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. యువతి దాదాపు పదిహేను సంవత్సరాలుగా మల్లిక్ తేజతో కలిసి ఎన్నో స్టేజీలపై ప్రదర్శనలు చేసింది.
యూట్యూబ్లో కూడా మల్లిక్ తేజ సదరు యువతి కలిసి పాడడమే కాకుండా కలిసి నటించారు. ఇంతలో ఇలాంటి ఆరోపణలు రావడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇటీవల సోషల్ మీడియా సెలబ్రిటీల లైంగిక దాడికి సంబంధించిన కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇప్పటికే జానీ మాస్టర్ ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవడంతో అరెస్టు చేసి విచారణ చేస్తున్నారు. ఫేమస్ యూట్యూబర్ హర్ష సాయిపై అత్యాచార ఆరోపణలు రాగా ఇప్పుడు తాజాగా ఫోక్ సింగర్ మల్లిక్ తేజపై కూడా ఇదే తరహా ఆరోపణలు వచ్చాయి. దీంతో ఫేమ్ రాగానే బుద్ధి మారుతుందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకిలా చేజేతులా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.